అండి. మనం సువార్తని చెప్పడం చాలా ధన్యకరం అండి. ఎందుకంటే ఆయన పని మనం చేస్తున్నాము, ఆయన గురించి మనం తెలుపుతున్నాము, తెలియని వాళ్ళకి తెలుపుతున్నాము. ఆత్మల రక్షణ కోసం ఆత్మల భారంతో మనం ముందడుగు వేస్తున్నాం కాబట్టి సువార్త చేయటం చాలా ధన్యకరము. దేవుడు నాకు సువార్త దాని మీద ఒక చిన్న పాట ఇచ్చాడండి. ధన్యకరము దేవా నీ సువార్తను చాటుట, నాకెంతో భాగ్యం నీ ప్రేమను పంచుట. ధన్యకరము దేవ నీ సువార్తను చాటుట, నాకెంతో భాగ్యం నీ ప్రేమనే పంచుట. ఆత్మల భారంతో నా అన్యుల మధ్యలో, ఆత్మల భారంతో నా అన్యుల మధ్యలో, సువార్తనే చాటన క్రీస్తు ప్రేమ చూపన, సువార్తనే చాటన క్రీస్తు ప్రేమ చూపన. ధన్యకరము దేవ నీ సువార్తను చాటుట, నాకెంతో భాగ్యం నీ ప్రేమనే పంచుట. ధన్యకరము దేవ నీ సువార్తను చాటుట, నాకెంతో భాగ్యం నీ ప్రేమనే పంచుట. ఆత్మల భారంతో నా అన్యుల మధ్యలో, ఆత్మల భారంతో నా అన్యుల మధ్యలో, సువార్తనే చాట.